Johnny master arrest తర్వాత ఆయన సతీమణి సుమలత అలియాస్ ఆయేషా ఒక మీడియాతో మాట్లాడుతూ నాన్ నెంబర్స్ డాన్సర్స్ అనడంపై స్పందించిన choreographer Basheer master non numbers dancers అనడం కరెక్ట్ కాదని, దీని మీద ఆల్రెడీ పోలీస్ కేసు పెట్టామని ఆయన అన్నారు.
ఈ వీడియో నిన్న మాట్లాడిన జానీ మాస్టర్ భార్య సుమలత గారికి ఈ వీడియో అనమాట. మేడం గుర్తుపెట్టుకోండి, 2014లో మేము సాంగ్ చేస్తుంటే మమ్మల్ని నాన్ మెంబర్స్ అని గొడవ చేసినందుకే మీ ఆయన 6 రోజులు జైల్లో ఉన్నాడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కూడా మీరు నిన్న TV9లో నాన్ మెంబర్స్ నాన్ మెంబర్స్ అని మాట్లాడుతున్నారు, అది తప్పు. తెలంగాణ సీఎం ఉన్నాడు, తెలంగాణ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఇచ్చిన రిజిస్ట్రేషన్ తోటే మేము ఈ యూనియన్ స్థాపించినాం, సాంగులు కూడా చేసినాం, చాలా చేసినాం. ఇంకోటి, నా దగ్గర కొన్ని వాయిస్ రికార్డులు ఉన్నాయి, మీ సార్ మాట్లాడినాయి. ఇంకా నేను అవి ఎక్కడ కూడా వినిపించలే, ఎందుకంటే ఎందుకు గొడవలు అయిపోయినాయి అని చెప్పి సపోర్ట్ చేస్తూనే మాట్లాడినా. మళ్ళీ మీరు రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నారు, అర్థం చేసుకోండి మీరే. ఎందుకంటే జరిగినాయి జరిగినాయి, అయిపోయినాయి. ఇకనైనా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.